హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? వర్షాలు ఎక్కడ చూసినా చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా. మేము కూడా ఊరు వెళ్ళాము. వస్తూ ఉంటే కృష్ణా నది అయితే అసలు ఎంత కలకలలాడుతూ ఉందంటే వాటర్ అంతా ఫుల్ వచ్చేసి చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. అసలు నిజం చెప్పాలంటే విజయవాడ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది దుర్గమ్మవారు, తర్వాత వచ్చేసి Prakasam Barrage, కృష్ణానది కదండి. అసలు కృష్ణానదిని చూడటానికి ఎంత బాగుంటుందంటే ఈవినింగ్ టైంలో జనాలు అందరూ అక్కడికి వచ్చేస్తారు చూడడానికి, చాలా బాగుంటుంది అసలు. మేము విజయవాడలో 5 ఇయర్స్ ఉన్నాము. అప్పుడైతే రైనీ సీజన్లో ఎప్పుడు ఇలా నీళ్ళు వచ్చినా కూడా మేము చూడడానికైతే కంపల్సరీ వెళ్ళే వాళ్ళము. ఈసారి వెళ్ళలేమేమో అనుకున్నాం, కానీ ఇలా అవకాశం కలిసి వచ్చిందనమాట. ఊరెళ్ళి వస్తూ ఉంటే ఇలా కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తుందన్నమాట. నిజంగా చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. నేను ట్రైన్లో వెళ్తూ ఉంటేనే ఇలా షూట్ చేశాను. నిజంగా నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ ప్లేసు. అటు దుర్గమ్మ కొండ మీద కూర్చొని అలా చూస్తూ ఉంటుంది, ఇలా కృష్ణానది పారుతూ ఉంటుంది. నిజంగా చూడ్డానికి ఎంత బాగుంటుందో అసలు చెప్పలేము. చూసారా వాటర్ ఎంత పై వరకు వచ్చేసాయి కదా, మీకు దూరం నుండి కనిపిస్తూ ఉంది చూడండి అక్కడ. అసలు ఫ్లైఓవర్ టచ్ కాలేదు కానీ ఇంకా కొంచెం గ్యాప్ ఉంది. మేము లాస్ట్ ఇయర్ అలా వెళ్ళినప్పుడైతే ఇంకా ఫుల్ పై వరకు వచ్చేసాయండి. ఇప్పుడైతే ఇంకా కొంచెం గ్యాప్ ఉంది. ఆ వాటర్ సౌండ్ వినిపిస్తూ ఉంది కదండి. మనకి మా తెలుగు తల్లి సాంగ్ ఉంది కదా, అందులో ఉంది చూసారా, గలగల గోదారి కదిలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, అలా పరుగులిడుతుందండి కృష్ణమ్మ తల్లి. ఇంకా ఆ పాటలో బంగారు పంటలే పండుతాయి అని ఉంది కదా. నిజంగా ఈ కృష్ణమ్మ గోదారమ్మ తల్లుల వల్ల ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. ఈ గ్రామాల చుట్టూ ఎటు చూసినా కానీ పచ్చగా వరి పొలాలు చాలా కలకల్లాడుతూ ఉంటాయి. నిజంగా మన రాష్ట్రంలో ఇంత వరి ఎక్కువగా పండుతుందంటే ఈ కృష్ణా గోదావరి తల్లుల వల్లే అండి. నిజంగా మనం ఈరోజు అంత కడుపు నిండా అన్నం తింటున్నాము. ఉదయాన్నే వ్యూ చూసారా ఎంత బాగుందండి. మార్నింగ్ 6 అయింటుంది అంతే. సూర్యుడు లేలేత కిరణాలతో అప్పుడప్పుడే ఇంకా మేఘాల చాటు నుండి వస్తూ ఉన్నాడు. ఆ రోజు వర్షం రాలేదు కాబట్టి సూర్యుడు ఇంకా అప్పుడప్పుడే ఇంకా తొంగి చూస్తున్నాడండి మేఘాల చాటు నుండి. లేలేత బంగారు వర్ణపు సూర్యకిరణాలు ఆ కృష్ణమ్మ నదిపై పడి చూసారా, ఆ అందం ఎంత బాగుందో వర్ణించలేము అసలు. ఆ పారుతున్నటువంటి నది వైబ్రేషన్స్ ఉన్నాయి కదా, అవి వింటూ ఉంటే నిజంగా ప్రకృతి సంగీతంలా అనిపిస్తుంది కదండి. నిజంగా నేచర్ ఎంత అద్భుతమైనదంటే అసలు మాటల్లో వర్ణించలేం కదా. అలా చూస్తూ ఉంటే నిజంగా అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉంది. నేనైతే డోర్ దగ్గరకు వచ్చి అలా నిల్చొని ఉన్నాను. మా అదృష్టవశాత్తు ట్రైన్ కాసేపు ఆపేశారు అక్కడ సిగ్నల్స్ లేవని. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా విజయవాడ దిగిపోయి అక్కడ కొన్ని పనులు ఉంటే చూసుకొని ఈవినింగ్ అంతా మా ఊరు వచ్చేసామండి. మా అపార్ట్మెంట్ పక్కనే ఇంకొక అపార్ట్మెంట్ స్టార్ట్ చేయబోతున్నారు. కొద్దిగా తవ్వారండి జేసీబీతో. తవ్వింటే అక్కడ వచ్చేసి గుంతలాగా ఏర్పడింది కదా, వర్షం వచ్చేసి వాటర్ నిలిచాయి.
అందులోకి ఒక ఆవు దూడ వచ్చేసి దిగిందండి పాపం. అది పైకి ఎక్కలేకపోతుంది. అలా ఎక్కలేకపోతూ ఉంటే అందరు అలా చూస్తూ ఉన్నారా. మళ్ళీ నైట్కి వర్షం వచ్చేస్తే వాటర్ ఎక్కువైపోయి దూడ అందులోనే ఉండిపోతుందని చెప్పేసి మా పక్కింటన్న ఏం చేశారంటే జేసీబీ వాళ్ళకి ఫోన్ చేశారండి. అక్కడ జేసీబీ ఉంది, దాని మీద నెంబర్ ఉంటే ఫోన్ చేసేసి ఇలా అందులోకి ఆవు దూడ దిగింది, పైకి రాలేకపోతుందని చెప్తే అప్పుడు వాళ్ళు వచ్చారు పాపం. వచ్చి అది పైకి రావడానికి రూట్ ఏర్పాటు చేశారనమాట. అలా చేస్తే అది ఈజీగా పైకి వచ్చేస్తుంది కదా. మీరు కూడా చూడండి ఎంత బాగా చేశారో, అది ఈజీగా పైకి వచ్చేసింది. ఎవరైనా కానీ ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు దానికి ఏదో విధంగా సాయం చేయాలండి. అందరూ అలా చూస్తూ ఉండిపోతే పాపం ఎవరు సాయం చేస్తారు? అది మూగజీవి కదా. ఇలాంటి జీవులకి మనకు తెలిసిన సాయం చేయాలి. నిజంగా మా పక్కింటన్న చాలా బాగా చేశారు. అయ్యా చీకటి పడే లోపు అది పైకి వచ్చేసిందండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా అది ఎంత ఈజీగా పైకి వచ్చేసింది కదా. ఇంకా అది వెళ్ళిపోయింది. మీరు కూడా ఇలాంటి హెల్ప్ చేస్తూ ఉండండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.